Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాని. Welcome back to Sri MoonlitTarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఓకే, ఈరోజు ఫుల్ మూన్ ఎనర్జీస్ నడుస్తూ ఉన్నాయి. అండ్ ఈ ఎనర్జీస్ ద్వారా, ఈ ఎనర్జీస్ నుండి ఈ రోజు నుండి మీ లైఫ్లోకి మీరు ఏం అట్రాక్ట్ చేయబోతూ ఉన్నారు అనేది చూడబోతూ ఉన్నాను. సో చూసాం యూవర్స్, నా వ్యూవర్స్ లైఫ్లోకి ఏం రాబోతూ ఉన్నాయి. ఓకే, ఇప్పటివరకు మీరు డీప్ థింకింగ్ మిస్సింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అనేది చూస్తారు. అండ్ వాళ్ళ ఎనర్జీ కూడా మార్పు అనేది మీరు చూస్తారు. అండ్ వాళ్ళు ఇప్పటి వరకు మిమ్మల్ని వద్దు, నాకు వద్దు, అవసరం లేదు, లైక్ బలా బ్లా బ్లా ఇలాంటి విన్న వర్డ్స్ వాళ్ళ నోటి నుంచి మీ గురించి క్రేవింగ్ ఎనర్జీ రావడం అనేది మీరు చూస్తారు. వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా కోరుకోవడం అనేది చూస్తారు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే మీ ఎనర్జీలో మార్పు అనేది రావటం వల్ల. ఓకే, ఇది జరగబోతూ ఉంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన, మీరు కోరుకున్న థింగ్ మీకు వ్యక్తులు ఆర్ థింగ్ మీ లైఫ్లోకి రాబోతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎస్, ఇది ఖచ్చితంగా సోల్మేట్ కనెక్షన్ అయి ఉంటుంది. డీప్ లవ్, మీరు once deep affection and deep వెళ్ళిపోయిన రిలేషన్ అయి ఉండాలి. కనెక్షన్ మళ్ళీ రిటర్న్ అనేది రాబోతుంది. సోల్మేట్ సోల్మేట్ని మీరు అట్రాక్ట్ చేయబోతూ ఉన్నారు. వీళ్ళు మోస్ట్లీ మీకు దూరం అయిపోయి ఉండాలి, సపరేషన్లో ఉండి ఉండాలి. ఈ పర్సన్స్తో మీకు కొంత గ్యాప్ బ్రేక్ వచ్చి ఉండాలి. ఈ పర్సన్కి మీకు కమ్యూనికేషన్ వైజ్ కూడా బ్రేక్ అనేది వచ్చి ఉండాలి. ఆ పర్సన్స్తో మీకు మళ్ళీ రికనెక్ట్ అనేది రాబోతుంది. ఇది కార్డ్ తిరిగింది, ఇది తీసుకోవాలి. ఓకే, ఇది ఖచ్చితంగా మళ్ళీ రికన్సిలియేషన్ అనేది చూపిస్తుంది. ఇది mostly husband and wife related అని చూపిస్తూ ఉంది ఎనర్జీ. సపరేషన్లో ఉన్న వ్యక్తులు మీతో మళ్ళీ రీయునైట్ చేయడం అనేది మీరు చూడబోతూ ఉన్నారు మీ లైఫ్లో సూన్. ఇప్పటి వరకు మీరు conflicted, hot and cold behaviour చూపించి మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళిపోయిన వ్యక్తులు మళ్ళీ మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయబడుతూ ఉన్నారు. యా, ఈ పర్సన్కి కొంచెం కొద్దిగా టాక్సిక్ కూడా ఉంది. అంటే మీ కనెక్షన్లో లేదా ఈ పర్సన్స్కి టాక్సిక్ అనేది, టాక్సిటీ అంటాం కదా, అది ఉంది. దాన్ని మీరు ఓకే, ఇక్కడ మీరు థింకింగ్ చేస్తూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. యా, వీళ్ళు టాక్సిక్ పీపుల్స్, మీకు తెలుసు, నాకు తెలుసు. అందుకే మళ్ళీ వీళ్ళు మీ మా లైఫ్లోకి వస్తే మళ్ళీ యాక్సెప్ట్ చేయాలా వద్దని ఒక డౌట్ కూడా మీరు పడతారన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. వాళ్ళతో ఉండి ఈ స్ట్రగుల్ పడే కన్నా లోన్లీగానే ఉండొచ్చు కదా అని. యా, ఇక్కడైతే టైం లైన్ అనేది వచ్చింది. ఫైనల్ డెసిజన్ మేకింగ్ అనేది ఇప్పుడు తీసుకోవాల్సిందే. వీళ్ళతో మాత్రం మీకు రికన్సిలియేషన్ అనేది జరగబోతోంది. ట్రిపుల్ వన్తో ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్ స్పె స్పెల్స్ కావాలి.